Eluru జిల్లా ఏలూరు నగరంలోని జనసేన పార్టీ కార్యాలయంలో విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఏలూరు నియోజకవర్గ జనసేన పార్టీ ఇన్ఛార్జ్ రెడ్డి మాట్లాడుతూ ప్రజలకు నూతన సంవత్సర శుభాకాంక్షలు చెప్పారు. జనసేన అధినేత pawan kalyan మూడు పెళ్లిళ్లు చేసుకున్నా చట్ట ప్రకారం న్యాయబద్ధంగా చేసుకున్నారని, ఈ విషయం అందరికీ తెలిసినా వైఎస్ఆర్సీపీ నాయకులు లేనిపోని వివాదాలు సృష్టిస్తున్నారని అన్నారు. రాష్ట్ర ప్రభుత్వం అనుసరిస్తున్న పరిపాలనను అంతం చేసే విధంగా ప్రజలు రాబోయే ఎన్నికల్లో వైఎస్ఆర్సీపీని ఓడిస్తారని చెప్పారు. పరిపాలనా పరంగా జనసేన అధినేత ప్రజలకు అన్ని విధాలుగా అందుబాటులో ఉంటారని చెప్పారు.
బటన్ నొక్కేటువంటి కార్యక్రమానికి తెరలో ఏదైతే పట్టాలు కప్పుకొని వచ్చినటువంటి ముఖ్యమంత్రి, స్థానికంగా అన్ని అందరూ ప్రజానాయకులందరినీ అరెస్టులు చేయించినటువంటి ముఖ్యమంత్రి, తనకి ఏ రకమైనటువంటి pawan kalyan గారి పట్ల ఆయన నీతి నిజాయితీ, ఆయన యొక్క పోరాట పటిమని చూసి ఓర్వలేక ఏం మాట్లాడాలో తెలియక చట్టరీత్యా న్యాయ వ్యవస్థ ద్వారా డైవర్స్ తీసుకొని మ్యారేజీలు చేసుకున్నటువంటి పరిస్థితిలో వచ్చినటువంటి కుటుంబాలు వచ్చినటువంటి మనస్పర్ధల ద్వారా చేసుకున్నటువంటి పరిస్థితిలో గత పది సంవత్సరాలుగా ఈ ఎదవలందరూ కూడా మాట్లాడేటువంటి మాటలో మూడు పెళ్ళిళ్ళు. ఆయన మూడు పెళ్ళిళ్ళ గురించి తప్పితే విద్యాదీవెన అంటే మానవ వనరులు ఏదైతే ఉన్నారో విద్యార్థిని విద్యార్థులు, బాల బాలికలు ఒక మంచి సమాజాన్ని నిర్మాణం చేసే దిశగా, సాంప్రదాయాల్ని పాటించే దిశగా, వాళ్ళ సంస్కృతి భావాలు వచ్చే విధంగా, వాళ్ళ విద్యాభ్యాసాన్ని పెంపొందించే విధంగా ఆ సమావేశాలు ఉండవలసింది పోయి ఇట్లాంటి క్రిమినల్ ముఖ్యమంత్రి అక్కడ ఆ చిన్నపిల్లల మధ్యలో మూడు పెళ్ళిళ్ళు, ఏ పిల్లంతో కూడా మూడు సంవత్సరాలు కాపురం చేయడు అనేటువంటి ఒక విశ్వ సంస్కృతిని పిల్లల మెదడులో నాటడానికి, పిల్లల యొక్క మనసును మార్చడానికి, పిల్లల్ని ఒక చెడు కల్చర్ వైపు నడిపించడే నడిపించే విధంగా ఇట్లాంటి జ్ఞానం లేనటువంటి ముఖ్యమంత్రులు మాట్లాడుతూ ఉంటే ఆంధ్రప్రదేశ్ ప్రజలందరూ కూడా తలదించుకొని మాది ఆంధ్రప్రదేశ్, మా ముఖ్యమంత్రి పల్లా ఎదవా అని చెప్పడానికి కూడా సిగ్గుపడేటువంటి పరిస్థితులు ఈ రోజున ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి ఉన్నాడనేది మనం చూస్తూ ఉన్నాం. ఇప్పటికైనా తన పార్టీ వాళ్ళందరూ కూడా అసహించుకుంటున్న ఒక నియంతలాగా, ఒక మాఫియా లీడర్ లాగా, ఒక ఉగ్రవాద సంస్థకు అధినేతలాగా ఈ రోజున తన సొంత పార్టీలోనూ ఇతర ప్రజానీకాన్ని అణచివేస్తా ఉన్నాడు, ప్రజా ప్రతినిధులు అణచివేస్తా ఉన్నాడు, ప్రతిపక్ష పార్టీ గొంతుకులు బలవంతంగా నొక్కుతా ఉన్నాడు. ఇట్లాంటి వ్యక్తులు ఈ సమాజానికి, ఆంధ్రప్రదేశ్కి హానికరం అని చెప్పి మరి ఒక పోరాటాన్ని చేస్తున్నటువంటి pawan kalyan గారి మీద ఈ ఒక్క వంకతో తన తండ్రి, తన తాత, ఆయన కుటుంబంలో ఎన్ని పెళ్ళిళ్ళు ఉన్నాయో ఈ రాష్ట్ర ప్రజానీకం అందరికీ తెలిసినటువంటిదే. ఆ పెళ్ళిళ్ళన్నీ చీకటి ఒప్పందాలు, ఆ పెళ్ళిళ్ళన్నీ దేనికి లీగల్ లేనిది, లీగల్గా లేనటువంటి పెళ్ళిళ్ళు నిన్ను. కానీ సిగ్గు లేకుండా నీ కుటుంబంలో నీ తండ్రి, నీ నీ బాబాయిని మర్డర్ చేసావు. ఈ రాష్ట్ర ప్రజానీకానికి ఒక దళిత ఎవరైతే ఒక కోడికత్తి శ్రీనున్నాడో ఆ కోడికత్తి శ్రీను ఐదు సంవత్సరాలుగా దాంట్లో మగ్గబెట్టి చంపడానికి చూస్తా ఉన్నావు. నీ డ్రామాకి నువ్వు గెలుపుకి అట్లాంటి అమాయకులు బలి చేసుకున్నటువంటి నీవు ఈ రోజున pawan kalyan గురించి మాట్లాడేటువంటి అర్హత ఎక్కడా కూడా లేదని చెప్పేసి జనసేన పార్టీ నుంచి తీవ్రంగా ఖండిస్తా ఉన్నావు. నిన్ను ఈ రాష్ట్రం నుంచి పదవిలో దింపి ఈ రాష్ట్రం నుంచి ప్రజలు నిన్ను పంపించడానికి సిద్ధంగా ఉన్నారు. దానికి నువ్వు సిద్ధంగా ఉండు. సెంచులు కూడా జైల్లో పదహారు నెలల పాటు ఎట్లా ఉన్నావో దీర్ఘకాలంగా రేపొద్దున్న జైల్లో ఉండటానికి సంసిద్ధమై ఇప్పటి నుంచే చెప్పకూడ అలవాటు చేసుకొని ఉండాలని చెప్పేసి, ఇక ఈ తదుపరి ఏదైనా కానీ మళ్ళీ pawan kalyan గారి పేరున ఇదే రకమైనటువంటి వాయిస్ని చేస్తే ఈ రాష్ట్ర ప్రజానీకం మేము మిమ్మల్ని తరిమి కొట్టేటువంటి రోజులు దగ్గరలో ఉన్నాయని చెప్పి ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం, తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం.